ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. టైం ఉంది, వీడియో బాగుంది అనుకుంటేనే వీడియో వాచ్ చేయండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ కోసం కేటాయిస్తున్నారే, పేరు పేరున ధన్యవాదాలండి. నేను చిల్డ్రన్స్ డే అయింది కదా, పిల్లలతో పాటు నేను కలిసి వెళ్ళాను. అంటే హస్బెండ్ రాలేదు, మమ్మల్ని దించేశారు. స్కూల్ కొంచెం దూరం మా ఇంటికి, మమ్మల్ని దించేశారు. పిల్లలతో పాటు టైం స్పెండ్ చేసాం. ఇక్కడ ఏంటంటే ఫన్ ఫెయిర్ కనెక్ట్ చేశారని చెప్పాను కదా, ఇంత అమౌంట్ పెట్టి వీళ్ళు ఫిఫ్టీ రూపీస్ బిర్యానీ అంటే కొంచెం క్వాంటిటీలో ఇచ్చారు. నే ఇవేంటంటే అమౌంట్ అంతా తీసుకొని పూర్ చిల్డ్రన్స్ ఉంటారు కదా, ఆ పిల్లలకి ఇస్తుంటారంట. అదే ఇక్కడ పిల్లలు కూడా డ్యాన్స్ చేశారు. ఈ డ్యాన్స్కి కూడా వీళ్ళు అమౌంట్ కట్టి వీళ్ళు పెర్ఫార్మెన్స్ చేయాలి పిల్లలు. ఈ అమౌంట్ అంతా బాగా పేదవాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇస్తుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు కూడా ఇయర్లీ ఒకసారి ఖచ్చితంగా కండక్ట్ చేస్తారండి. ఇంట్లో బియ్యం, పప్పులు ఏ ఉంటే అవి తెమ్మంటారు. ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్కటి అలా మాట. ఇలా పట్టుకొని వెళ్ళి పేద పిల్లలకి ఇస్తుంటారు. పిల్లలు బాగా పెర్ఫార్మెన్స్ చేశారండి. చాలా టాలెంటెడ్గా ఉన్నారు పిల్లలు అయితే మాత్రం. ఈ అమ్మాయి డ్యాన్స్ చేసింది నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం వీడియో తీయలేదు కానీ ఫుల్ వీడియో అయితే తీశాను. పెడదాం అనుకుంటున్నాను కానీ చంటి పిల్లలు కదా, ఎందుకులే వీడియోలో పెట్టడం అని నాకు అంత ఇష్టం తగలలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నన్ను నేను చూసుకుంటున్నాను, కొంచెం పొగుడుకుంటున్నాను అనమాట, ఎలాగున్నానా ఏంటని. నిజమే కదండి, ఎవరికైనా ఆడపిల్ల ఆడవాళ్ళంటే అందానికి అందంగా ఉండాలి అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా. నీట్గా ఉండాలి, అందంగా ఉండాలి. దానికి తోడంటే శుక్రవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువ నగలు పిచ్చి, చీరలు పిచ్చి, కొంచెం దేనిగా ఉండాలి అనుకుంటారంట. కొంచెం సిల్లీగా అన్నానండి, ఏం లేదు. ఎవరైనా ఫస్ట్ నాకు ట్రెడిషనల్గా ఉండడం చాలా ఇష్టము, మోడ్రన్గా అంత ఇష్టంగా ఉండదు. అయినా నా ఫేస్కి ఎందుకు మోడ్రన్గా ఉండాలన్నా సూట్ అవ్వదేమో అనిపిస్తుంటుంది. ఎనీవే ఇడ్లీ అయితే పెడుతున్నాను. కరెంటు కుక్కర్ ఆ మధ్య తీసుకున్నాం అని చెప్పాం కదండి. ఈ కరెంటు కుక్కర్లోనే మాకు ఇడ్లీ స్టాండ్ అనేది ఇచ్చున్నాడు అనమాట. బాగుంది ఇది. ఇడ్లీ కూడా మనకి ఇడ్లీకి ఎంత సరిపోతుందో వాటర్ అంత వేసుకొని ఇడ్లీ పెట్టుకుంటే అది కూడా ఆటోమేటిక్గా ఆగిపోతుంది అన్నమాట. వాటర్ మనం వేసిన వాటర్ పెట్టి ఉంటుంది, ఎంత వాటర్ వేస్తే ఇడ్లీ ఉడికిపోతుందో తెలుస్తుంది. ఆ దాన్ని బట్టి దాన్ని బట్టి అది ఆగిపోద్ది. లేదనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసి ఇడ్లీ ఉడికిపోయింది అనుకోండి, స్విచ్ ఆపిన తర్వాత చూసి మనం తీసుకోవచ్చు. అది కూడా మంచిదే, మన ఇష్టం. కాకపోతే కరెంటు కుక్కర్లు అవి అంతగా వాడకూడదు. ఎప్పుడు టైం సేవ్ అయిపోతుంది అని చక్క అని చెప్పేసి అప్పుడప్పుడు పెట్టిస్తుంటాను. లేకపోతే గ్యా ఏది వాడకూడదు అంటున్నారండి. ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి మట్టి పాత్రలు లేవు కానీ ఇప్పుడు సిల్వర్ అంటారు కదా, సిల్వర్ అనేవి తెల్లగా ఉంటాయి, నేను వాడుతాను ఎక్కువ. అవి కూడా వాడకూడదు అంటున్నారు. మేట ఏం వాడుతాం చెప్పండి, ఏం వాడినా అన్నీ కల్తీలే. అంత అంత హెల్త్ మీద కేర్ తీసుకొని మట్టి పాత్రలు అవి తెచ్చుకొని ఇప్పుడు వండే సిచ్యువేషన్ ఎవరికీ లేదు, ఓపిక కూడా లేదండి. చాలా ఫస్ట్ డెలివరీకి రెండో డెలివరీకి చాలా నీరసం వస్తుంది అన్నమాట. అస్సలు బోన్స్ అన్నీ విరిగిపోయినలాగా అస్సలు శక్తి బలం ఏమి ఉండదు బాడీలో. ఒళ్ళు అయితే ఉంటుంది కానీ బాడీ శక్తి అయితే ఉండదు అన్నమాట. అలాగ ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఆయాసం నీరసం వచ్చేయడం ఇలా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి అంత కేర్గా ఏం ఏం తీసుకోను. ఏదో చెయ్యాలంటే చెయ్యాలి తప్పదని చెప్పేసి ఇంకే వంట పని ఇంటి పని అన్నీ చేసేసరికి చాలా కష్టం అయిపోతుంది అన్నమాట ఇంట్లో ఆడవాళ్ళకి కూడా. ఏంటంటే డెలివరీ టైంలో ఎక్కువ బ్లడ్ అది పోవడం, కాల్షియం లేకపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి కదా లేడీస్కి, ఇదే ఎక్కువ ప్రాబ్లం అన్నమాట. డెలి నేను ఒకళ్ళు ఇద్దరికైనా సరే మేము ఇలాగైపోతే అప్పట్లో ఆరు ఏడుగురు మందిని కానీ ఒక్కళ్ళలాగా ఉండేవారు. అప్పటికి ఇప్పటికీ మరి ఏంటి డిఫరెంటో తెలియదు కానీ చాలా నీరసం వస్తుందండి. మా ఫస్ట్ అబ్బాయి పుట్టినప్పుడు అప్పటికి సెకండ్ వాడు పుట్టేసరికి నాకు ఎక్కువ మతిమరుపు, ఎక్కువ బాడీ వీక్నెస్, ఎసిడిటీ అయిపోవడం చాలా డిఫరెంట్ అనిపించింది నాకైతే మాత్రం. మీకు చూపిస్తున్నాను కదా, బొంబాయి చట్నీ చేశానండి. ఎంతమందికి బొంబాయి చట్నీ అంటే తెలుసు, శనగపిండి చట్నీ అంటారు, బొంబాయి చట్నీ అంటారు. అదేనండి. ఉల్లిపాయలు వేసాను ముందు, తర్వాత ఫస్ట్ కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటా ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి బాగా వేయించుకున్న తర్వాత ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్ వేసుకోండి, లేదనుకుంటే కొత్తిమీర వేసుకోండి, అది లేదనుకుంటే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం లేదు. కారం కూడా వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నా, కారం కూడా వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత శనగపిండిని మనం వాటర్లో కలిపేసి వేయాలి, లేకపోతే ఉండల్లా కట్టిస్తుంది. అలా తిప్పకపోయినా వాటర్లో వేసి గరిటతో నేను ఎలా తిప్పాను అలా తిప్పకపోయినా ఉండల్లా కట్టిస్తుంది అన్నమాట. ఇదే చట్నీ ఏంటంటే ఇక్కడ శనగలు వేస్తారు ఫస్ట్, తర్వాత వరిపిండి కానీ లేకపోతే ఇలా శనగపిండి కానీ దార పెడతారు. ఇక్కడ ఇడ్లీకైనా పూరీకైనా సరే శనగల కూర ఇస్తారండి, అదే బఠానీ కర్రీ ఇస్తారు. ఇక్కడ మరి అదే స్టైల్ ఇక్కడ పిల్లలు బాగా నచ్చుతుంది. అదే చైనా సాల్ట్లో వేస్తారు అనుకోండి, కొంచెం టేస్ట్ అనిపిస్తుంది ఇడ్లీకి. ఎక్కువగా తెప్పించను, ఎప్పుడు ఇంట్లో టిఫిన్ లేకపోతే తెప్పిస్తుంటాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయినది. ఆ మీద రేకు ఎందుకు ఇచ్చాడో నాకు అర్థం కావడం లేదు. చిన్న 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 చిన్నవి ఉన్నాయి, అవి ఏం పెడతాం అంత చిన్న చిన్నవి. మా పెద్దోడు ఒకసారి పెట్టమన్నాడు కదా, పెట్టాను. అంతకేమో వడియాల్లాగా ఇంత ఇంత చిన్న చిన్నవి వస్తున్నాయి ఎందుకులే అని చెప్పేసి పెట్టలేదు. అది మీదన ఇడ్లీ పెట్టాను కదా, అది నిన్నటిది ఫ్రిడ్జ్లో పెట్టాను, అది మళ్ళీ అందులో పెట్టేసి వేడి చేస్తాను.
ఇంకా బొంబాయి చట్నీ చేశాను కదా, నెక్స్ట్ శనగ పలుకుల చట్నీ చాలా వీడియోలో చెప్పానండి. పలుకులు ముందుగుండా వేయించి ఉంచుకుంటాం కదా, తర్వాత వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు సూపర్గా ఉంటుంది చట్నీ అయితే మాత్రం. కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే అయిపోద్ది, పోపు కూడా అవసరం లేదు. పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు పోపు వెయ్యను, అందుకే నాకు బాగా తగలదు, ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి అలాగే డైరెక్ట్గా వేసుకుంటాం ఇడ్లీలో. ఒక్కసారి ట్రై చేయండి, దోశలకైనా ఇడ్లీకైనా సూపర్గా ఉంటుంది ఇలా చట్నీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేయడం, వెల్లుల్లిపాయ వేయడం, ఆ చట్నీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది అనిపిస్తుంది నాకైతే మాత్రం. ట్రై చేయండి ఈసారి ఇంట్లోని. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేపుకుంటాం, మళ్ళీ శనగ పలుకులు వేపుకొని అప్పుడు మనం చేసి పోపేస్తాం. ఇలా చేసుకుంటే ఇది ఒక స్టైల్గా ఉంటుంది. కారం ఉంటుంది, ఎండుమిరపకాయలు కదా, కారం మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. ఇడ్లీలు అయితే ఎంత స్మూత్గా వచ్చేయండి, స్మూత్గా అవుతున్నాయి. ఇందులో మాత్రం బాగా ఉడుకుతున్నాయి. అంటే ఆవిరి కొట్టిస్తే ఇడ్లీలు అయితే మామూలుగా వేరే దాంట్లో పెడితే ఒక సైడ్కి చూసారు వాటర్ లాగా కన్నాలు అయిపోయి అలాగ అయిపోతుంది. ఇందులో మాత్రం అలా కాకుండా పర్ఫెక్ట్గా వస్తున్నాయి మాత్రం. పెద్ద పెద్ద ఇడ్లీలు పెట్టేశాను. మార్నింగ్ టిఫిన్ మాట ఇదంతా. అంటే నిన్న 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 అదంతా స్కూల్లో చూపించాను కదా, నిన్న తీసాను. ఇది ఇది ఈరోజు తెల్లారి మార్నింగ్ ఇదంటే. బొంబాయి చట్నీ అయితే టూ డేస్ వరకు ఉంచుతానండి. ఏమనుకుంటే అనుకోండి కానీ నేను టూ డేస్ వరకు ఉంచుతానండి బొంబాయి చట్నీ. అంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళే టైంకి అప్పటికప్పుడు నేను చేయలేను కదా, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు సెవెన్ కల్లా స్కూల్కి. ఆ టైంలో బా బ్రేక్ బాక్స్ పెట్టిన ఇంట్లోనే తినిపిస్తాను. మళ్ళీ వేడి చేసేసి మళ్ళీ ఇడ్లీ అయితే వేడివేడిగా పెట్టేసి ఇస్తుంటాను, తినేసి వెళ్ళిపోతారు. కడుపు నిండుగా ఉంటే కదా వాళ్ళకి చదవాలన్నా కొన్ని శక్తిగా రావాలన్నా వస్తుంది. అందుకని చెప్పి టూ డేస్ ఖచ్చితంగా ఉంచుతాను, అంతకన్నా ఎక్కువ ఉంచను. అయినా ఉండదులేండి, వన్ డేలో అయిపోతుంది, లేకపోతే ఉంటే టూ డేస్ ఉంటుంది. హస్బెండ్కి నైట్ ఎక్కువ ఇడ్లీ అది పెట్టేసి ఇస్తుంటాను, అలాంటప్పుడు ఉండదు. ఇంకా చట్నీ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఎలాగైతే నేను చెప్పానో బొంబాయి చట్నీ, నెక్స్ట్ వచ్చేసి శనగ పలుకుల చట్నీ, అద్భుతం అండి అద్భుతం. నేను తింటున్నాను, మీకు ఈ మధ్య తిండి పిచ్చి పట్టేసింది అది నాకు, మీకు కూడా చూపిస్తున్నాను. ఏమనుకోద్దు ఇదేంట్రా బాబు తిండి కూడా చూపించిస్తుందని. జస్ట్ అంటే నేను ఏదైతే ఇప్పటి వరకు చేశానో అది కూడా మీకు తిని చూపిస్తే ఒక బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా వీడియో తీశాను, అంతే ఇంకేం కాదు. అయితే టిఫిన్ అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఇచ్చిన మినపప్పు ఆ ఆ పప్పుకి మనం దుకాణంలో కొనుక్కున్న పప్పుకి చాలా డిఫరెంట్ ఉంది ఉంటుంది. ట్రై.